హాయ్ అండి, ఈరోజు మనము సొరకాయతో ఒక స్పెషల్ చేస్తున్నా. ఏం చేస్తున్నానో చూపిస్తాను చూడండి. చూసారా ఎంత అందంగా ఉందో, పొట్టిగా ముద్దుగా ఉంది కదా. మనం స్పెషల్ చేద్దాం దీంతో. ఇలా ఈ చిన్న ముక్క తీసుకుని దీంతో కూర వండుతా చూడండి. ఇలా చక్కగా తురుముకొని దీనిలో నీళ్లు పిండేసుకోవాలి. పల్చటి క్లాత్ పెట్టుకొని దాంట్లో వేద్దాం. చూసారా చిన్న ముక్కలో ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఈ నీళ్ళు ఏం వేస్ట్ చేయక్కర్లా. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక్కరో నిమ్మకాయ పిండుకొని తాగితే ఇది బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది సొరకాయ జ్యూసు. చూసారా ఇలా చక్కగా దీంట్లో ఉన్న నీళ్ళన్నీ తీసేసా. తీసేసినాక దీంట్లోకి ఇప్పుడు ఏం చేస్తున్నానో తెలుసా, కొంచెం శనగపప్పు కారం కాస్త వేసా. దాని తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీర, కాస్త పొడి మసాలా కొంచెమే, ఒక్క స్పూను బియ్యపిండి వేసాను. ఇలాగా వేసి కలిపేద్దాం. చూసారా ఇలా చక్కగా కలుపుకున్నాక దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని చక్కగా ఇలా బాల్స్ చేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని చిన్ని చిన్ని బాల్స్గా వేయించుతా. ఇలా చిన్ని చిన్ని బాల్స్గా చూస్తున్నారా, ఇలా వేసి చక్కగా సిమ్లో వేయించుకుందామే నిదానంగా. చూస్తున్నారా, సిమ్లో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని చక్కగా ప్లేట్లో తీసి పెట్టుకుందాం. చూసారా ఆయిల్ ఏం పీల్చలేదు. మిగిలిన ఉండల్ని కూడా వేసేద్దాం చక్కగా ఆయిల్లో. ఇదిగోండి సొరకాయ ముక్కలు అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా బాల్స్. ఇప్పుడు దీన్ని మనం కర్రీ చేస్తున్నాము. కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక్క టమాటా, మనకి పులుసు చేపల పులుసులా వస్తుంది. ఇదేంటి చింతపండు, కొత్తిమీర కొంచెం, ఉప్పు కారం పసుపు వేసేటప్పుడైతే చూపిస్తాను. నేను డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్తోనే కర్రీ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇది మనం డీప్ ఫ్రై చేసుకుందిగా, ఆయిల్ తొందరగానే వేడెక్కింది. ఉల్లిపాయ ముక్కలు వేసేస్తా. ఉల్లిపాయ ముక్కలు వేసేసాను కదా, దీంట్లో పసుపు వేద్దాం. కాస్త పసుపు, కొంచెం సాల్ట్, ఉల్లిపాయ ముక్కలు వేగటానికి. తర్వాత మనం కర్రీ చూసుకొని వేసుకుందాం. వేగిద్దాం. చూసారా, అలా కొంచెం వేగినాక పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుదాం. చేపల పులుసులాగా ఉంటుందండి సొరకాయ కోఫ్తా కర్రీ.
ఇప్పుడు ఒక చిన్న టమాటా, మనం ఎంత చింతపండు పోసుకున్నా ఒక చిన్న టమాటా వేస్తే అది బాగుంటుంది టేస్ట్. చూసారా, చక్కగా అంతా మగ్గిపోయినాక లాస్ట్లో కారం వేసేసి చక్కగా కలుపుకుందాం. కొంచెం నిదానంగా చేసుకుంటేనేనండి మనం తినేది ఎందుకు, చక్కగా వండుకొని తినటానికే కదా. హడావుడి పడకుండా నిదానంగా చేయాలి. నాకైతే వీడియో అయితే తీయటం రావటం లేదు, అడ్జస్ట్ అవ్వండి కొంచెం ఏమనుకోకుండా. ఇలా చక్కగా ఒక్క రెండు నిమిషాలు దీన్ని మగ్గబెడదాం. చూసారా, ఇలా వేగినాక కొంచెం ఉప్పు చెక్ చేసుకుందాం. ఇప్పుడే కొంచెం పట్టుద్దండి, వేస్తా. చింతపండు పులుసు పోస్తాం కదా, అందుకని కొంచెం కళ్ళుప్పు కూడా వేసాను. వేసేసి ఇప్పుడు మనము ఏం చేద్దామో చెప్పనా, ఒకటి చెప్పనా, చింతపండు పులుసు పోసేద్దాం. పోసేస్తున్నా చింతపండు పులుసు. చూస్తున్నారా, ఇలా చింతపండు పులుసు పోసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడకబెడదాం. చూస్తున్నారా, ఇలా చక్కగా ఉడుకుతున్నప్పుడు మనం చేసుకున్న సొరకాయ కోఫ్తా ఎలా అయినా అనుకోవచ్చు, పునుగులైనా అనుకోవచ్చు, సొరకాయ పునుగులు కూర అనుకోవచ్చు. చూసారా, మనకి ఎలా కావాలంటే అలా అనుకోవచ్చు. ఇకోండి చక్కగా మరిగిపోతుంది. ఇలా చక్కగా దగ్గరికి వచ్చేదాకా ఉంచుకుందాం. ఇలా మరిగేటప్పుడు వేస్తే పులుపు, ఉప్పు, కారం వాటికి కూడా పట్టి కమ్మగా ఉంటుంది కదా, అందుకని ఇలా వేసా. అబ్బా చూసారా, గుమగుమలాడుతూ ఆలు కోఫ్తా కర్రీ. ఏమండో నేను అంటున్నాను కానీ ఇదిగోండి కొంచెం పొడి మసాలా వేస్తున్నా లాస్ట్లో. దాని తర్వాత కొత్తిమీర వేసుకొని చక్కగా ఇలా కలిపేసేసుకొని, చూసారా, వేసవికాలం కదండి, చక్కగా పులుసు, మంచిగా సొరకాయ, ఎంత హెల్త్కి మంచిది తెలుసా ఇది. సొరకాయ మంచిది, ఉల్లిపాయ మంచిది. దీంట్లో మసాలా ఏం వేయలేదండి, కావాలంటే వేసుకోవచ్చు, కానీ ఈసారికి మసాలా వేయదలుచుకోవాలి, వేసవికాలం అని ఇలా ట్రై చేశానండి. మీకు కనుక ఈ విధానం నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. కమ్మని గుమగుమలాడే పులుసు, సొరకాయ చేపల పులుసు అలా ఉంటుంది నా ఆనందం. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా బాగా నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Prema Machavarapu.